టెన్ డేస్ నుంచి పర్చేసింగ్ లో ఉన్నాను కదా, after purchasing wholesale section update ఏంటో నేను తెలుసుకోవడం కోసం ఇక్కడికి వచ్చా. జనాలు పది రోజులు నుంచి చెప్పండి,
పర్లే, బేరాలు బాగున్నాయి, బాగున్నాయి బేరాలు.
విన్నారా ఏం చెప్పారో?
రోజు ఐదారు మంది వస్తున్నారు.
తెలంగాణ నుంచి బాగా వస్తున్నారు,
తెలంగాణ, కర్నూలు చాలా బాగా వస్తున్నారు. కర్నూలు చాలా మంది వచ్చారు.
తెలంగాణ కర్నూలు అటు సైడ్ నుంచి బాగా వస్తున్నారండి మేడం. ఇవాళ కూడా ముగ్గురు వచ్చింది.
ఇవాళ ఐదు ఐదు మంది వచ్చారు.
పొద్దున ఐదా నా లెక్క మూడు అనుకున్నా,
ఐదు మంది, ఐదుగురు వచ్చారు.
ఈరోజు ఐదు అంటే నేను రాకముందు వాన మేడం మాకు ఇక్కడ హెవీ రెయిన్ ఉంది, అయినా కూడా ఈరోజు ఐదుగురు వచ్చారంట మేడం.
వాన వచ్చినా సరే వచ్చారు జనాలు. తడుచుకుంటారు. ఐదుగురు వచ్చారు.
ప్రతి శారీని ఇట్లా మనం డిస్ప్లేకి వేస్తాము. డిస్ప్లే అయిన శారీస్ కూడా కొన్ని ప్రీమియం ఉంటే మన వాళ్ళని అడిగితే చూపిస్తారు. హోల్సేల్ స్టాక్ అమ్ముకునే పర్సన్గా, ఒక బిజినెస్ చేసుకునే పర్సన్గా నేను ఈ మాట చెప్పకూడదు, కానీ ఆ రూపాయి వాల్యూ ఏంటి అనేది నాకు చాలా బాగా తెలుసు. నేను అందుకే మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. పదివేలు ఉంటే ఇరవై వేలు ఉంటే బిజినెస్ చేసేయొచ్చు అనే మాట తీసేయండి. మనలో ఉన్నటువంటి ఆశ ఏదైతే ఉంటుందో ఎదుటి వాడికి అది క్యాష్ చేసుకోవటం అవుతుంది. నేను ప్రతిసారి వీడియోల్లో చెప్తున్నా, మేడం ఆన్లైన్ స్టాక్ నేను ఇవ్వను, మీరు వచ్చి బై హ్యాండ్ చెక్ చేసుకుని తీసుకెళ్ళి సేల్ చేయండి అని. ఎందుకంటే మీరు వచ్చి ఐటెం చూసుకుంటే మీలో ఒక కాన్ఫిడెన్స్ ఉండాలి. అలా అని పెట్టుబడి పెట్టిన ప్రతి ఒక్కళ్ళు సక్సెస్ అవుతారు అనేది నేను చెప్పనండి. అలా ఒక యాభై వేలో నలభై వేలో పదివేలో పెట్టుబడి పెడితే సక్సెస్ అయిపోతారంటే అందరూ బిజినెస్ చేస్తాం. ఎవ్వరము బయట వీళ్ళు జాబ్స్ చేసుకోరు, వీళ్ళు కూడా హ్యాపీగా బిజినెస్ చేసుకుంటారు. ఇప్పుడు నా స్టాఫ్ కూడా ఇప్పుడు నా దగ్గర వర్క్ చేస్తున్నారు, వాళ్ళు ఎందుకు జాబ్ చేస్తారు? మీ డబ్బులు ఊరికే పోకూడదు, ఆ రూపాయి సంపాదించడానికి మీరు చాలా కష్టపడి ఉంటారని నేను నిజాయితీగా ఈ మాట చెప్తున్నానండి. వచ్చేయండి వచ్చేయండి మేడం, ఒక యాభై వేలు తీసుకొచ్చేయండి, ఒక ముప్పై వేలు తీసుకొచ్చేయండి, సరుకు పట్టుకెళ్ళి అమ్మేసేయండి, లాభాలు లాభాలు డబ్బులు డబ్బులు మీకు వచ్చేస్తాయి అని అంటే అది తప్పు. ఆ శారీని ఎంత కమ్మాలో కూడా మీకు నాలెడ్జ్ లేనప్పుడు మరి మీరేం బిజినెస్ చేస్తారండి? ఈ నాలెడ్జ్ నా ఇప్పుడు నాకు మొత్తం తెలుసు అని నేను చెప్పట్లా, నాకు వచ్చిన నాలెడ్జ్ నేను గెయిన్ చేసుకోవడానికి నాకు చాలా సంవత్సరాలు పట్టింది. చాలా ఖర్చు పెడతాను, చాలా ప్లేసులకు తిరుగుతాను, రాత్రి పగలు తేడా లేకుండా ఎన్నెన్నో చోట్లకు వెళ్తాను. ఇంత తిరిగితే ఈ నాలెడ్జ్ వచ్చింది. కదలకుండా కూర్చుని ఒక పదివేలు పెట్టుబడి పెట్టేసి, లేదంటే ఒక యాభై వేలు పెట్టుబడి పెట్టేసి నేను డబ్బులు సంపాదించేసుకుంటా వచ్చేస్తాయి అంటే అది భ్రమ. మనలో ఉన్నటువంటి ఆశ ఎదుటివాడికి క్యాష్ అవుతుంది, అది అర్థం చేసుకోండి. నేను చెప్పకూడదు ఈ మాట, నేను ఒక హోల్సేలర్గా, ఒక ఆన్లైన్ బిజినెస్ చేసే అమ్మాయిగా నేను చెప్పకూడదు, ఒక రీటైలర్గా. కానీ నేను చెప్తున్నా, ఎందుకంటే మీరందరూ నాలాంటి వాళ్ళే, నాలాంటి ఆడవాళ్ళే. ఎన్నో ప్రాబ్లమ్స్ ఉంటాయి, ఎన్నెన్నో ఫ్యామిలీ కష్టాలు ఉంటాయి. ఏదో సంపాదించుకుందాం, బయటికి వెళ్ళి జాబ్స్ చేయాలంటే భయం, ఇంట్లో కూర్చొని బిజినెస్ చేద్దాము, కష్టపడదాము అని ఆలోచించి ఏదేదో చేసేస్తూ ఉంటారు. అది మీ చేతిలో ఉన్న రూపాయిని కూడా కోల్పోతారండి. ఆలోచించకుండా, దాని మీద గ్రిప్ లేకుండా మీరు దిగొద్దు. ఈ ఆన్లైన్ హోల్సేలర్స్ ఏవేవో చెప్తున్నారు, అవి నమ్మి అయితే దిగొద్దు. మీకు ఆల్రెడీ బిజినెస్ ఉందా మీరు రండి, ఎంతో కొంత గ్రిప్ ఉంటుంది, నేను స్టాక్ ఇస్తా. లేదు నేను ఫస్ట్ సేల్ చేస్తానంటే మీరు కాన్ఫిడెంట్గా సేల్ చేయగలను అన్న పర్సన్ అయితేనే రండి, నేను స్టాక్ ఇస్తా, మీరు నష్టపోవద్దు. నేను వద్దు అని చెప్పి వెనక్కి పంపించేసే మేడమ్స్ చాలా మంది ఉన్నారు. బిజినెస్ చేద్దామని వచ్చారంటే అసలు మీకు ఏం నాలెడ్జ్ ఉందని అడుగుతా, వాళ్ళు చెప్తారు, వాళ్ళ ఫ్యామిలీ కష్టాలు చెప్తారు, ఏడుస్తారు. నాకు భలే బాధేస్తుంది. ఆడవాళ్ళ కష్టాలు మామూలు కాదండి, చెప్పుకోలేరండి అందరికీ. ఆడపిల్లలు కొన్ని కొన్ని కష్టాలు చెప్పుకోలేరు. నాకు నాకు తెలుసు అవన్నీ. నేను అందుకనే చెప్తా, మీరు వద్దమ్మా చెయ్యొద్దు, నీకు నాలెడ్జ్ లేనప్పుడు నువ్వు చెయ్యొద్దు, వెళ్ళిపో, ఈ ఉన్న రూపాయి కూడా చేతిలో అది పాడు చేసుకోకు అని చెప్పి పంపించేస్తాను నేను చాలా మందిని. నాకేం పర్లేదు మేడం, మీరు పట్టుకెళ్తే ఒక యాభై వేలు లక్ష రూపాయలు ఇక్కడ క్రెడిట్ అయిపోతాయి నాకు, నాకేం నష్టం రాదు. కానీ ఆ సరుకు మొత్తం అమ్ముడు పోకపోతే మీరు ఖచ్చితంగా నష్టపోతారు. నేను అందుకు చెప్తున్నా, నా దగ్గరనే కాదు మీరు ఎక్కడ కొన్నా సరే. ఇప్పుడు ఫ్యాబ్రిక్ బిజినెస్ అనేది, జ్యువెలరీ బిజినెస్ అనేది ఒక ట్రెండ్ నడుస్తుంది కదా, ఇది మనం కూడా చేసేద్దాం, మనం కూడా అమ్మేద్దాం, డబ్బులు వచ్చేస్తాయి అంటే భూమి మీద అందరూ ఆ బిజినెసే చేస్తారు. వేరే వేరే పనులు ఎందుకు చేస్తారు చెప్పండి? జాబ్లు ఎందుకు చేస్తారు చెప్పండి? మీకు నాలెడ్జ్ ఉన్న ప్రతి మేడంకి ప్లీజ్ welcome. నేను నేను సేల్ చేస్తున్నా, ఆల్రెడీ నా దగ్గర బిజినెస్ ఉంది, నాకు కొత్త కొత్త ఐటెం కావాలి, వెరైటీ ఐటెం కావాలి అనుకున్న మేడమ్స్ ప్లీజ్ welcome. Madam మీకు ఎక్కడా లేనటువంటి హోల్సేల్లో చూడండి, నెంబర్ ఆఫ్ ఐటమ్ చాలా స్టాక్ ఉంటుంది. నేను మాక్సిమం ఆఫ్ శారీస్ అన్ని కూడా ఇట్లా హ్యాంగర్స్ కేసే పెడతాను. ఇంకా నా దగ్గర బోల్డ్ అంత స్టాక్ ఉంది, కొన్ని కోట్ల రూపాయల స్టాక్ ఉంది. అది కూడా అవుట్డేటెడ్ మోడల్స్ కాదు, ఎప్పటికప్పుడు అప్డేటెడ్ మోడల్సే ఉంటాయి. ఇదిగో చూడండి, ఇదంతా స్టాకే, ఆ చివరి దాకా స్టాక్ ఉంటుంది. అదిగోండి, అదంతా కూడా స్టాకే, ఆ ర్యాక్స్ అన్ని కూడా స్టాకే. ఇదిగో రండి, ఇదంతా మన హోల్సేల్ సెక్షన్, ఇదంతా కూడా స్టాకే. ఇదంతా కూడా హోల్సేల్ మేడమ్స్ ఆల్రెడీ సేల్ చేసే మేడమ్స్ కి నేను ఇవ్వటం కోసం తెచ్చింది. ఇదా ఇదిగో చూడండి, ఇటు స్టాక్ ఇటు స్టాక్ దా. ఇదిగో చూడండి, ఇదంతా కూడా స్టాకే. నేను అమ్మడానికే, దాచిపెట్టుకోవడానికి కాదు. కానీ రూపాయి సంపాదించడానికి మీరు చాలా కష్టపడతారు. ఆ రూపాయి ఊరికే పోకూడదు, మీరు కష్టపడకూడదు, తర్వాత ఇంకా ఊబిలో కూరుకోకూడదు అని ఉద్దేశంతోనే నేను చెప్తున్నా. నావే ఒక్క మేడంకి అర్థమైనా వాళ్ళు సేవ్ అయినా కూడా నేను చెప్పిన దానికి చాలా హ్యాపీ ఫీల్ అవుతా.
దానికోసం.
మేడం ఎవరైనా ఆల్రెడీ బిజినెస్ చేసే వాళ్ళు ఉన్నా, దీని మీద గ్రిప్ ఉన్న వాళ్ళు ఉన్నా, నేను బిజినెస్ చేయాలి అనుకునే మేడమ్స్, కాన్ఫిడెంట్ గా చేస్తాను అనుకునే మేడమ్స్, ధైర్యం ఉన్న మేడమ్స్ ఎవరున్నా కూడా ప్లీజ్ welcome. Madam మన కాంటాక్ట్ నెంబర్ వచ్చేసి ఏ నెంబర్కి కాల్ చేసినా కూడా మన వాళ్ళ అడ్రస్ చెప్తారు. మీరు హ్యాపీగా వచ్చి కావాల్సిన స్టాక్ని పర్చేస్ చేసి సేల్ చేయొచ్చు. నేను ప్రతిసారి కూడా అప్డేటెడ్ మోడలే ఉంచుతున్నా, అవుట్డేటెడ్ మోడల్స్ ఇవ్వట్లా, మీకు రాంగ్ ఇన్ఫర్మేషన్ ఇవ్వట్లా, క్లియర్ ఇన్ఫర్మేషనే ఇస్తున్నా. ప్రతిదీ మేడమ్స్ అని చెప్తున్నా. ఎందుకంటే నాలాంటి ఆడాళ్ళమ్మా మీరందరూ, ఆ ఇబ్బందులు నాకు తెలుసు. ఏదో దేవుడు అదృష్టం ఇచ్చి నేను క్లిక్ అయ్యాను. నేను మార్కెట్లో తిరిగి తిరిగి నేర్చుకున్నాను. కానీ బయటికి రాలేని మేడమ్స్ ఉంటారు. నాలాంటి వాళ్ళని చూసి ఏదో ఇన్స్పైర్ అయ్యి ఏదో చేద్దాం అనుకుంటారు. దానివల్ల నష్టపోతారు, చేతిలో రూపాయి కూడా పోతుంది, చాలా ఇబ్బందుల్లో ఇరుక్కుంటారు. దానికోసమే నేను చెప్పాను తప్ప వేరే ఏం లేదు. మీకు ఏదైనా సరే పర్ఫెక్ట్ గా చెప్పడానికి మాత్రమే నేను లెంత్ వీడియో పెడతాను తప్ప యూట్యూబ్ లో దీని మీద ఇంకా నాలెడ్జ్ తెలుసుకోవాలి అనుకునే ఎవరైనా ఉన్నా కూడా మన యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కొంత కొంత ఇన్ఫర్మేషన్ నేను ఇస్తూ ఉంటా మన యూట్యూబ్ లో. Okay, thank you.